ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఇప్పటి వరకు ప్రజాప్రతినిధులు చేసిన అవినీతిని వెలికి తీయడమే తన ప్రధాన కర్తవ్యంగా స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నట్లు ప్రముఖ న్యాయవాది పిల్లి బలరాముడు ప్రకటించారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడులో ఆయన నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ప్రత్తిపాడు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి ప్రణాళికలు సిద్ధం చేసుకున్నానని, ప్రజలు ఆశీర్వదిస్తే అవినీతి లేని పాలన అందిస్తానని పేర్కొన్నారు. ఇరవై రెండు సంవత్సరాల నుండి న్యాయవాదిగా చేస్తున్న తనకి ప్రజలతో సత్సంబంధాలు కలిగి ఉండడంతో ప్రజా సమస్యలపై పూర్తి అవగాహన ఏర్పడిందన్నారు. ఫ్యాక్టరీల్లో డెబ్బై ఐదు శాతం స్థానికులకు ఉద్యోగాలు కల్పించాలనే నిబంధనలు ఉన్నా సరే ప్రజాప్రతినిధులు జేబులు నింపుకొని స్థానికులకు అన్యాయం చేస్తున్నారని మండిపడ్డారు. సబ్ ప్లాన్ ఏరియాలో బినామీ పేర్లతో కొనుగోలు చేసిన భూములను గిరిజనులకు అప్పగించేలా చర్యలు తీసుకుంటానని అన్నారు. రానున్న ఎన్నికల్లో తనని గెలిపించాలని ప్రజలకు మీడియా ద్వారా విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు ముడుపుగంటి చిన్నబాబు, మోర్త తాతారావు, దాక్షారపు సత్యబాబు తదితరులు పాల్గొన్నారు.
కనిపించినంత దూరంలో ఉన్నటువంటి పరిస్థితులను చూసి చలించడం జరిగింది. అందులో భాగంగా ఈ నియోజకవర్గంలో గత పంతొమ్మిది వందల అరవై రెండు సంవత్సరం నుండి ఈ నియోజకవర్గంలో మార్పులు అనేది సంక్షేమ పరంగా కానీ అభివృద్ధి పరంగా కానీ జరగనటువంటి సంఘటనలను చూసి ఈ నియోజకవర్గంలో సహేతుకమైన మార్పు తీసుకురావటానికి ఎవరో ఒకరు పాత్ర తీసుకోవాలి కాబట్టి ఆ పాత్రను నేను న్యాయవాదిగా తీసుకోవడానికి నిర్ణయించుకొని ఈ నియోజకవర్గంలో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడానికి నిర్ణయించుకోవడం జరిగింది. ఈ నియోజకవర్గంలో నేటి వరకు గమనించినటువంటి సంఘటనలు చూసినట్లయితే ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి అపారమైనటువంటి వనరులు ఉన్నప్పటికీ కూడా వాటిని ప్రజల కోసం, ప్రజల అభివృద్ధి కోసం, ప్రజల సంక్షేమం కోసం సద్వినియోగం చేసినటువంటి దాఖలాల కన్నా ఆ వనరులన్నీ కూడా వ్యక్తిగత అభివృద్ధికి ప్రజాప్రతినిధులు మార్చుకోవడం జరిగింది. ఆ వ్యక్తిగతంగానే అభివృద్ధి చేసుకోవడం అనేది జరుగుతూ ఉన్నటువంటి పరిణామాల్లో ప్రశ్నించలేనటువంటి స్థాయిని, ప్రశ్నించేటువంటి స్థాయిని లేకుండా ప్రజాప్రతినిధులు ప్రజలను భయాందోళనకు గురి చేసి వారి పట్ల దుర్మార్గమైనటువంటి చర్యలు తీసుకోవడం వల్ల ప్రజలు నష్టపోతూ ఉన్నారు. కానీ ఈ రోజు వరకు కూడా ఈ నియోజకవర్గంలో ప్రజల సంక్షేమం దిశలో చూసినట్లయితే మహిళా సంక్షేమం కానీ, రైతు సంక్షేమం కానీ, నిరుద్యోగులకు సంబంధించినటువంటి సంక్షేమం కానీ మన ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి మూడు ఫ్యాక్టరీల్లో చట్ట ప్రకారంగా ప్రభుత్వ ఆదేశములు ప్రకారంగా డెబ్బై ఐదు శాతం ఉద్యోగాలు స్థానిక యువతకు ఇవ్వవలసి ఉన్నప్పటికీ కూడా దాన్ని పూర్తిగా విస్మరించి ప్రజాప్రతినిధులు వారికి వ్యక్తిగత అభివృద్ధికి, వ్యక్తిగత ఆదాయానికి వాడుకోవడం జరుగుతుంది. ఈ నియోజకవర్గంలో మహిళల సంక్షేమం గురించి కానీ, రైతు సంక్షేమం గురించి కానీ, నిరుద్యోగ నిర్మూలన గురించి కానీ, ప్రజలకు ఈ నియోజకవర్గంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి కేటాయించినటువంటి నిధుల్ని సద్వినియోగం చేయడంలో పూర్తిగా ప్రజాప్రతినిధులు విఫలం కావడమే కాకుండా వారి వ్యక్తిగత అభివృద్ధికి మార్చుకోవడం జరిగింది. వాటిని సమూలంగా మార్పు చేయవలసినటువంటి బాధ్యత ఈ నియోజకవర్గ ప్రజలకు ఉందని ఈ ప్రజలు గుర్తించాలని ఈ సందర్భంగా నేను తెలియపరుస్తూ, ఈ ప్రజలు ఎప్పుడైనా ఈ నియోజకవర్గంలో అభివృద్ధి సాధించాలన్నా, ఈ నియోజకవర్గం బలోపేతం కావాలన్నా, ఈ నియోజకవర్గం దై దయనీయ దైనందిన రీతిలో జరుగుతున్నటువంటి నష్టాలను నివారించ నివారణ చేయాలన్నా ఖచ్చితమైనటువంటి మార్పు తీసుకురావాల్సినటువంటి బాధ్యత ఈ నియోజకవర్గ ప్రజలదని గుర్తించాలని, అలాగే ఈ నియోజకవర్గంలో స్వతంత్ర అభ్యర్థులను ఆదరించినటువంటి దాఖలాలు ఈ నియోజకవర్గ ప్రజలకు ఎప్పుడూ ఉంది. ఇక భవిష్యత్తులో రాబోయేటువంటి కాలంలో ఈ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసేటువంటి నన్ను కూడా ఆదరిస్తారనే నమ్మకం, విశ్వాసం కూడా ఉంది. ఈ విశ్వాసంతో ప్రజలకు గవర్నమెంట్ ద్వారా వచ్చినటువంటి నిధులు కానీ, సంక్షేమం కానీ ఆయా వర్గాల ప్రజలకి అందజేసి వారి ద్వారానే అభివృద్ధి కార్యక్రమాలు జరిపించడమే కాకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చినటువంటి నిధులన్నింటిలో కూడా ప్రజల ద్వారా సద్వినియోగం చేయడంలో, జవాబుదారీగా ఉండడంలో, ప్రజలను భాగస్వామ్యం చేయడంలో పూర్తిగా నిమగ్నం కాబడమే కాకుండా ప్రజల తాలూకా శక్తియుక్తులను, ప్రజల తాలూకా సంక్షేమాన్ని, ప్రజల తాలూకా అభివృద్ధిని ఆశించి వారిలో సహేతుకమైనటువంటి మార్పు తీసుకురావడంతో పాటు ఆంధ్రప్రదేశ్.